అది మీరు చేయని పక్షం.
అసస్ సర్వేని తప్పుడు తక్కడిగా చేశారని లోకేష్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారంటూ వైఎస్సార్‌సీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ మండిపడ్డారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో విద్యారంగం అద్భుతంగా ఉన్నట్లు, జగన్ పాలనలో నాశనమైనట్లు లోకేష్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఇంగ్లీష్ మీడియం చదువులు, సీబీఎస్ఈ చదువులు, ఐబీ సిలబస్ తెచ్చిన ఘనత జగన్దని, అలాంటి జగన్ ప్రభావాన్ని మసకబార్చాలని లోకేష్ ప్రయత్నిస్తున్నారన్నారు. మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లతో నాడు నేడు కింద ఫస్ట్ ఫేజ్ లోని స్కూళ్లను జగన్ అభివృద్ధి చేశారు. మరుగుదొడ్లు, మంచినీటి సదుపాయం వంటి మౌలిక సదుపాయాలను జగన్ కల్పించారు. ఇప్పటికీ వెబ్సైట్లో ఆ వివరాలను చూసుకోవచ్చని నాగార్జున యాదవ్ వివరించారు.
ఈ సందర్భంగా ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఐదేళ్ల పరిపాలనలో సుమారుగా ముప్పై ఏడు వేలకు పైగా పాఠశాలలో నాడు నేడు ప్రోగ్రాం జరిగింది. ఈ ముప్పై ఏడు వేల నాలుగు వందల యాభై పాఠశాలలో నాడు నేడు కార్యక్రమం జరగలేదని మీరు నిరూపించగలుగుతారా? స్కూళ్ళ పునరుద్ధరణ జరగలేదని మీరు నిరూపించగలుగుతారా? దాంతోపాటు నువ్వు మీరు వచ్చిన తర్వాత నాడు నేడు పనులు ఒక్క ఇసుమంతైనా వన్ పర్సెంట్ అయినా స్టార్ట్ అయిందని చూపించగలుగుతారా? వీటన్నిటికీ కాకుండా ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారి బడులకి విద్యార్థులు వెళుతుంటే వాళ్ళ తండ్రి తల్లులకు ఆర్థిక ప్రోత్సాహం కింద ఇస్తున్నటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని.